లెంటులోని ఇరువది నాలుగవ దినము మంగళవారము సిలువలోని నీతి చరిత్ర ప్రార్థన దయగల ప్రభువ నీ ముఖం ఎదుటను ఈ శ్రమ చరిత్ర ఉంచినావు ఆ వెనుకను ఈ ప్రకారం సంఘంలో జరుగుచున్నది ప్రభువా నీవు లోకంలోనున్నప్పుడు నీకు నీ ముఖము ఎదుట నీకు రానున్న శ్రమలన్నీ కనబడుచున్నవి అవి జరిగి ఇప్పటికీ రెండు వేల నాలుగు సంవత్సరములు అయినది మాకు అవి మా వెనుక ఉన్నవి మేము వెనుకకు తిరిగి వాటిని మా ముఖం మీదట పెట్టుకొని ధ్యానించబోచున్నాము కనుక వాటిని మాకు చూపుము నీ శ్రమలను ధ్యానించినడలా మాకు జయము బలము కలుగును నీవు దాచిపెట్టిన వర్తమానములు అందించమని వేడుకొంచున్నాము నీ శ్రమ చరిత్రలో మా శ్రమ చరిత్ర జ్ఞాపకము వస్తున్నది లోకంలో శ్రమలున్నవి అవి మా పాపములను బట్టి కాదు నిన్ను బట్టి నీ వాక్యమును బట్టి నేను ప్రార్థించుటను బట్టి నీ మార్గంలో నడుచుట వల్ల మాకు శ్రమలు కలుగుచున్నవి నీవు శ్రమలను లెక్క చేయలేదు మేమును లెక్క చేయకుండాట్లు కృప దయచేయము నీ శ్రమ చరిత్రలో నీ ఓర్పు నీ శ్రమలో నీకు కలిగిన జయము కనబడుచున్నవి నీ శ్రమలలో మాకు ఆదరణ మాటలు ఉన్నవి ఏడు ఆదరణ మాటలు నీవు పలికినట్లు మేము కూడా ఆదరణ మాటలు పలుకు కృప దయచేయము ఏదో ఒక శ్రమ కలిగి ఉన్న మేము నీ ఎదుటికి వచ్చి కూర్చున్నాము మా శ్రమలను శ్రమలకు లెక్క ఉన్నది మీ శ్రమలకు లెక్కలేదు యేసుక్రీస్తును నమ్ముచున్న మీకు శ్రమలు ఎందుకు వచ్చున్నవి అని సైతాను తెలివి లేని జ్ఞానులు బుద్ధి లేని మనుషులు మనస్సాక్షి జ్ఞానము లోకమును అడుగుచున్నవి ఏలను చేయవారికి శాంతముగా సమాధానము చెప్పు మనసు దయచేయము మా మాటలు నామకార్థ మాటలు కాక ఆత్మలోనికి జీవంలోనికి వెళ్ళేటట్లు కృప దయచేయము నీ శమలు ధ్యానించి మా శమలు మరచునట్లు మము నీ తట్టు నీ శమల తట్టు నీ జయము తట్టు నీ నిరీక్షణ తట్టు బహుమానము తట్టు మా హృదయములను త్రిప్పుము అవిశ్వాసికి శమలు కలిగినప్పుడు కన్నీరు రాల్చుట విసుగు కొనుట కేకలు వేయుట ఉండును విశ్వాసులు అట్లు చేయరు శమలు వచ్చినప్పుడు ఇది మా భాగ్యము ఇది మా బహుమానము ఇది మా విజయ ధ్వజము ఇది మా విశ్రాంతి అని అతిశయింతురు అట్లు సంతోషించినట్లు మాకు శ్రమ పాఠము నేర్పుమని వేడుకొనుచున్నాము ఆ మేన్ ఇది చరిత్ర ఏమి చెప్పవలను శ్రమపాఠంలో చెప్పకుండా ఏమి కప్పవలను ప్రభుని శ్రమల ఎదుట నా శ్రమలు ఏమాత్రము యేసు ప్రభువి ఈ లోకంలోని శ్రమలన్నీ తన కాల క్రింద పై పెట్టి పైలోకంలోనికి వెళ్ళి తండ్రి సింహాసనం మీద నున్నట్లు మనము శ్రమలు కప్పిపెట్టి మహోన్నత సింహాసన శిలువకు వెళ్ళుదము అది నలిగిన సిలువ శ్రమశిలువ కర్రశిలువ కాదు కానీ సిలువ ఒక సంతతి వారు ఈ వాక్యంలోనున్నట్లు చేయుదురు ప్రభు యొక్క చరిత్ర చూస్తే మొదటి కథ గెత్సమనే తోటలో ప్రార్థించిన పిమ్మట ఆయనను పట్టుకున్న కథ మొదటిది పాపుల చేతులలో పట్టుబడుట రెండవది పంచాయతీ సభలో నిలవబడే శ్రమ కథ మూడవది కైప తీర్పులో నిలవబడిన శ్రమకథ నాలుగవది పిలాతు ఎదుట నిలవబడిన శ్రమకథ ఐదవది ఊళ్ళో హే రాజు ఎదుట జరిగిన తీర్పు శ్రమకథ ఆరవది ఆఖరు పర్యాయము పిలాతు ఎదుట కోర్టులో నిలవబడిన శ్రమ తీర్పు ఏడవది ఊరిలో వీధిలో బడి రోడ్డు మీదుగా కొండకు శిలువ మోసిన శ్రమకథ ఎనిమిదవది సిలువ మీద వేలాడిన శ్రమకథ తొమ్మిదవది సమాధి కథ ఈ కథలన్నిటినీ పొడుగున మనము నడిచి ఆ కథలలోని నీతిబోధ కొద్దిగా వినబలేను ఈ కథలన్నిటికీ ముందు జరిగిన కయ్యప కథ తరువాత మలుకు కథ మొదటిది కయప క్రొత్త పెద్ద పూజారి ఇతడు సభలో యూదులకు ఆలోచన చెప్పాను ప్రభు మీద శాస్త్రులు పరిసయులు కుట్రాలోచన చేయుచున్నారు కయ్య మొదటిది యేసు అద్భుతములు చేయగా ప్రజలందరూ ఆయనను వెంబడించుచున్నారు రెండవది ఏసు బోధ వినుటకు ప్రజలంతా ఆయన వద్దకు వెళ్ళిపోయినారు ప్రజలందరూ మనలను విడిచి వెళ్తే మన దేశమంతా ఖాళీ అయిపోయి మన శత్రువులు వచ్చి మన స్థలమును ఆక్రమించుకుందురు మన జనమును ఏలుబడి చేయుదురు గనుక మనమే ఈ ప్రజలతో మీరు ఆయన వద్దకు వెళ్ళవద్దని చెప్పవలను ప్రజలను ఆపుచేయవలను అక్కడకు వెళ్ళదు వెళ్ళవద్దని మనం ఏసుకు చెప్పవలను అని క్రొత్త పూజారి ఆలోచన చెప్పాను మీ ఆలోచన సరిగా లేదని మీరు తెలుసుకొనలేదు మన ప్రజలు నశింపకుండు నిమిత్తము తాను శ్రమ పొందుటకు వచ్చినానని ఆయన చెప్పుచున్నారు మన శాపము పోవు నిమిత్తము తాను చనిపోవుటకు వచ్చినాడని చెప్పుచున్నారు ఇది మనకు మేలే కదా మనమందరము నశింపకుండు నిమిత్తము ఆయనను చంపివేయవలను అని సభవారికి కైప ఆలోచన చెప్పినాడు ఆ సభలో కైప ఒక్కడే ప్రభు పక్షముగా ఉండేను ఆయన మంచి పని చేస్తున్నాడు మంచి బోధలు చేస్తున్నాడు గనుక చేయనివ్వండి రెండవది సన్ హెడ్రిన్ సభవారు కూడుకున్నారు ప్రజలు ఆయన వద్దకు వెళ్లకుండా చేట ఇట్లు ఆయనను అట్టి అద్భుతములు చేయకుండా నాశనం చేయజూచిరి ప్రభువు చేయు మంచి పనులకు బోధలకు సంతోషించక ఆయన మీద చెడ్డ మాటలు కల్పించినారు ఆయనను హింసించు వారు ఉన్నారు ఆయన పక్షముగా ఒక్కరైనా లేరు కైపు ఒక్కడే ఉన్నాడు అట్లే మన బైబిల్ మిషన్ పక్షముగాను మన పక్షముగాను ఒక్కరైనను ఉంటారు స్వస్తిశాలలను గురించి మన బోధలను గురించి ఎదిరించు వారు దూషించు వారు తిట్టువారు ఉన్నారు కైప ప్రధాన యాజకుడు అయితే కైప ప్రవక్తగా మారిపోయినాడు కనుకనే ప్రభువును గూర్చి ప్రవచించాను ప్రభువు గెత్సెమనే తోటలో ప్రార్థన ముగించి గేటు వద్దకు రాగా ఎదురుపడిన ఒక జనసమూహములో ప్రధాన యాజకుని దాసుడైన మల్కును పేతురు కోపపడి నరకగా చెవి తెగపడినది మల్కు అనారోగ్యవంతుడైనాడు ప్రభువు అతని చెవి అతికించి బాగు చేయగా ఆరోగ్యవంతుడైనాడు అతడు మారినాడు కానీ ఇది చూచిన ప్రజలు మారు మనసు పొందలేదు ప్రభువు శ్రమలో మొదటి శ్రమలో మారిన కైపు ప్రవక్తగా మారినాడు అట్లే పోకిరి గుంపులో కేకలు వేసిన వారిలో చెవి నరకబడిన అనారోగ్యవంతుడ మలుకు ఆరోగ్యవంతుడుగా మారిపోయినాడు ప్రభు వద్ద మారినాడు ప్రభువు వద్ద నున్నవారు కూడా అలాగే మారవలెను అనారోగ్యవంతులు ఆరోగ్యవంతులుగా మారవలెను మూడవది పేతురు కోర్టు వద్ద ఉన్నప్పుడు అక్కడి వారు నీవు క్రీస్తుతో నున్నవాడో కదా అని అడుగుగా పేతురు జంకెను కోడి కూసినప్పుడు ప్రభువు పేతురు వైపు చూడగా పేతురుకు అది బాణమై కుచ్చుకున్నది పేతురు కోర్టు వెలుపలికి వెళ్ళి సంతాపపడి ఎడ్చెను దుఃఖక్రాంతుడుగా మారెను పేతురు మొదట భక్తుడు పిమ్మట భక్తిహీనుడు ఆ తర్వాత మరలా భక్తుడిగా మారెను ఒకటి కయప రెండు మల్కు మూడు పేతురు నాలుగు పిలాతు కోర్టులో ప్రభువు తీర్పు శ్రమ పొందుచుండగా అతని భార్య నాకు కల వచ్చినది ఆయన నీతిమంతుడు సుమ ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని ఆమె ఆయన నీతిపరుడని సాక్ష్యం ఇచ్చాను ఆ కోర్టు ఎదుట అధికారియో భర్త ఎదుట ఆయన నీతిమంతుడని ఒప్పుకొని సాక్ష్యం చెప్పినంతగా ఆమె మారాను ఆయన నీతిపరుడని తెలుసుకొనగల జ్ఞానవంతురాలుగా మారాను ధైర్యశీలిగా మారాను పేదరుకు అటు ధైర్యం లేకపోయాను స్వప్నము ఆధారం చేసుకొని గొప్ప సాక్షిగా మారినది కైప యూధుడు ప్రభువు యూధుడు యూధుడు యూధిని గూర్చి సాక్ష్యం ఇచ్చుట గొప్ప కాదు కానీ అన్యురాలిచ్చినది ఇది గొప్పది ఐదవది ప్రభువుతో దొంగలు సిలువ వేయబడెను ఏ బోధ విని కుడివైపు దొంగ మారెను బోధలేదు కానీ ఆయన శాంతంను చూచి మారెను నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొని మని ప్రార్థించి ప్రార్థనాపరుడిగా మారెను దొంగ పరలోకములో నాడు ఆరవది శిలువ ప్రక్కన జరిగిన మరొక కథ శతాధిపతి అనగా వంద మందికి అధిపతి శిలువ వేయినప్పుడు అల్లరి జరగకుండా చూచుటకు అతడు అక్కడ ఉండేను అతడు భక్తుడు కాదు లౌకికుడు భూకంపము జరుగుగా అద్భుతము జరిగినది ఈయన మరియ కుమారుడు యోసేపు కుమారుడు అనుకున్నాడు కానీ నేను నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాను ప్రభు కోర్టులో అన్నది కూడా ఇదే అక్కడ అడిగిన వారు పిలాతు నీవు దేవుని కుమారుడవా అని అంటే అన్నట్టే అనేను అప్పుడు అనగా ప్రభు చెప్పినప్పుడు నేను నమ్మలేదు కానీ ఇప్పుడు నేను నమ్ముచున్నానని శతాధిపతి అనేను నిజముగా అతని అని సాక్ష్యం ఇచ్చాను శతాధిపతి ఒక్క వంద మందికే అధిపతి కానీ అక్కడ అంద ఆ వంద మందే కాదు అనేకులున్నారు అక్కడ ఆ నూరు మంది యూదులు అన్యులు అనేకులు ఎక్కడ ఉన్నారు వారందరి ఎదుట నిజంగా దేవన్ కుమారుడని శతాధిపతి సాక్ష్యం ఇచ్చాను పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నాకు ఎనభై కోట్ల మంది ప్రభువు నిజముగా దేవుని కుమారుడని సాక్ష్యం విని ఉన్నారు ఆ తరువాత శతాబ్దము నుండి ఇప్పటి వరకు కోట్ల కొలది ప్రజలు ఆ వార్త విన్నవారిలో ఉన్నారు వంద మందికి అధిపతి అయిన శతాధిపతి నేడు కోట్లకు అధిపతి అయ్యాను పేతురు సాక్ష్యం ఇచ్చాను ఆయన నా గురువు అని దొంగ ప్రార్థించాను శతాధిపతి గొప్ప సాక్ష్యం ఇచ్చాను అనేక మంది క్రీస్తు దేవుడు అనుకున్నారు అయితే ఎవరిటి సాక్ష్యం ఇవ్వగలరో వారే గొప్ప సాక్షులు శతాధిపతి వలె సాక్ష్యం ఇచ్చేవారు అనగా సాక్ష్యం ఇచ్చుటలో ఆయన ప్రక్కన నిలవబడేవారే గొప్ప వేదాంత పండితులు ఏడవది ప్రభువు నద్దకు రాత్రి రహస్యముగా వచ్చిన నికోదేమో ముసలి వేదాంత పండితుడు ప్రభువు ఎవరో ఆయన నాకు ఏమి చెప్పెనో అని రాత్రి వేళ ప్రభువు దగ్గరకు వెళ్ళాను ఆయన రాత్రికాల వ్యక్తి ప్రభువు భోజనం చేసి కూర్చుండి నికోదేమో వచ్చునని కనిపెట్టి చుండాను వచ్చి ప్రభుతో సంభాషించి మారెను కాని ప్రభువు నాకు మూడున్నర సంవత్సరముల వయసు వచ్చే వరకు రహస్యంగా నుండిను కానీ ప్రభుని శమానంతరము అనగా ప్రభువు మరణమైన పిదప బహిరంగ శిష్యుడిగా బయటికి వచ్చాను ప్రభుని శరీరమునకు పూటకు నూట యాభై ఆరు సేర్లు అగరు తెచ్చాను రాత్రికాల శిష్యుడు ఈ శ్రమ చరిత్ర వల్ల పగటికాల శిష్యుడిగా మారాను ఎనిమిదవది యేసు ప్రభువునకు వ్యతిరేక సభ ఒకటి ఉన్నది అందులో మంచివాడు అరిమతయ్యను యోసేపు ఈయన ధనికుడు గనుడు సజ్జనుడు రస రహస్య శిష్యుడు ప్రభువు చనిపోగానే పిలాతు నొద్దకు వెళ్ళి ప్రభుని శవము అడుగగా పిలాతు అతనికి ప్రభుని శవమును ఇచ్చాను నికోదేము అరిమతయి యోసేపు ప్రభు ప్రభువు సహోదరుడైన యోహాను ఆయనను సమాధి చేసరి యోసేపు విలువ గల సన్నని నారబట్ట కొనెను యోసేపు తన కొరకు తొలిపించుకున్న సమాధిలో ప్రభుని పెట్టాను ప్రభుని శ్రమ వల్ల అరిమతయి యోసేపు మారెను ఆయన శ్రమల వల్ల ఎందరు మారేరో లెక్క వేయండి మీరు మారినట్లయినా ఆ మారిన వారిలో మీ లెక్క కూడా లెక్కించండి అటి కృపా త్రియేక దేవుడు నేడు మీకు దయచేయనుగాక గాక మేన్ ప్రార్థన ప్రభువా నీ శ్రమకాలంలో ఎందరిని మార్చినావో పరలోకము వెళ్ళిన తరువాత ఎందరిని మార్చినావో ఇక్కడున్న మమ్మును మార్చినావు గనుక నీకు అనేక స్తోత్రములు ఆమెన్